ఇక కాసేపట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ధర్నాకు సంబంధించిన వార్త ఇది. సెబీపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలని డిమాండ్ చేస్తున్నారు. సెబీపై హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలపై విచారణ కోరారు రాహుల్ గాంధీ. రాహుల్ డిమాండ్ను కేంద్రం పట్టించుకోకపోవడంపై కాంగ్రెస్ నిరసనలు తెలియజేస్తోంది. ఏఐసిసి ఆదేశాల మేరకు అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఆందోళనలు చేపడుతోంది. ఈడీ ఆఫీసుల ముందు ధర్నా చేపట్టాలని కాంగ్రెస్ శ్రేణులకు ఏఐసిసి ఆదేశాలు జారీ చేసింది. గన్ పార్క్ నుంచి ఈడీ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించనుంది రేవంత్ రెడ్డి. సో రేవంత్ రెడ్డి సో ర్యాలీ తర్వాత ఈడీ కార్యాలయం ముందు బైఠాయించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ర్యాలీ ధర్నాలో దీపాదాస్ మున్షి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొనబోతున్నారు. సెబీపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలంటూ దేశవ్యాప్తంగా ఆందోళనలు చేపట్టింది కాంగ్రెస్. ఏఐసిసి నేతలు, ముఖ్యమంత్రులు, పీసీసీ అధ్యక్షులు ఆధ్వర్యంలో ఈ నిరసనలు, ర్యాలీలు జరుగుతున్నాయి. అదానీ గ్రూప్ షేర్లను కృత్రిమంగా పెంచి సెబీ చైర్పర్సన్ మాధవి, ఆమె భర్త ధవాల్ను లబ్ధి పొందారని ఆరోపించింది అమెరికా సంస్థ హిండెన్బర్గ్. మనం చూస్తున్నాం మొత్తం గన్ పార్క్ నుంచి ఈడీ ఆఫీస్ వరకు రేవంత్ రెడ్డి ర్యాలీగా వెళ్లనున్నారు. మొత్తం ఏఐసిసి చేపట్టనున్న ఆందోళనల్లో భాగంగా ముఖ్యమంత్రులు, పీసీసీలు మొత్తం అందరూ కూడా ఈ ఆందోళనల్లో పాల్గొంటున్నారు. హిండెన్బర్గ్ రిపోర్ట్ మేరకు ప్రస్తుతం చర్యలు చేపట్టాల్సిందే అంటూ వారంతా డిమాండ్ చేస్తున్నారు. సో ప్రస్తుతం మనం లైవ్ దృశ్యాలు చూస్తున్నాం. సో సెబీపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలంటూ దేశవ్యాప్తంగా ఆందోళనలు చేపట్టింది కాంగ్రెస్. సో ప్రస్తుతం మన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ ధర్నా చేస్తున్న ధర్నాలో పాల్గొన్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అయితే తాజా సమాచారం అంతోంది. ప్రస్తుతం ఈ ఆందోళనల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొనట్లేదు అన్నట్టుగా మనకి తెలుస్తుంది. ప్రస్తుతం అక్కడికి రావట్లేదు రేవంత్ రెడ్డి. సో ఇప్పుడే అందిన మనకి తాజా సమాచారం. సెబీపై హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలపై విచారణ కోరారు రాహుల్ గాంధీ. రాహుల్ డిమాండ్ను కేంద్రం మొత్తం పట్టించుకోకపోవడంపై కాంగ్రెస్ నిరసనలు తెలియజేస్తోంది.
దేశ ఆర్థికానికి, మన దేశ ఎక్స్చెక్కర్కే గండం కలిగి అదే విధంగా చేసినటువంటి ఈ యొక్క దీనికి సెబీ చైర్మన్ గారిని రాజీనామా చేయించి జాయింట్ పార్లమెంట్ యాక్షన్ కమిటీ ఏదైతే పిఎస్సి పెట్టారో దానికి మోడీ ప్రభుత్వం ఒప్పుకోవాలి. మోడీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈరోజు మోడీ ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా ఆ ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి ఇన్ని కుట్రలు జరుగుతూ ఉంటే మోడీ గారు పదే పదే అదానీ గారిని రక్షించడం అంటే వారి ఇద్దరి మధ్యరంగా లోపాయకంగా ఒప్పందం ఉందని చెప్పడానికి ఎన్నో ప్రూఫ్లు ఉన్నాయి. కాబట్టి రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ బయట, పార్లమెంట్ లోపల పదే పదే చెప్పినా కూడా ఈ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒప్పుకోకపోవడం అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క నీతి ఎంత ఉందో, అవినీతి ఎంత ఉందో బయటపడతా ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి అరాచకాలని కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు ఎండగడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పటికైనా సెబీ చైర్మన్ గా రాజీనామా చేయించి జాయింట్ పార్లమెంట్ యాక్షన్ కమిటీకి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సో ఎస్, మనం చూస్తున్నాం హిండెన్బర్గ్ రీసెర్చ్ మేరకు షార్ట్ సెల్లింగ్ వాటిల్లో ముఖ్యంగా అదాని గ్రూప్ షేర్లను తాత్కాలికంగా అప్పటికప్పుడు కృత్రిమంగా పెంచి ఆ తర్వాత లాభం పొందాలనే వాటిపై హిండెన్బర్గ్ చేపట్టిన రీసెర్చ్ నేపథ్యంలోనే ప్రస్తుతం విచారణ చేపట్టాల్సిందే సెబీపై అంటూ రాహుల్ గాంధీ తీవ్రంగా డిమాండ్ చేస్తూ వచ్చారు. ఆ డిమాండ్ మేరకు మొత్తం దేశవ్యాప్తంగా కూడా పలు రాష్ట్రాల్లో ఆందోళనలు కొనసాగిస్తున్నారు. ఈ ఆందోళనలో ముఖ్యమంత్రులు, పిసిసి చీఫ్లు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అందరూ పాల్గొంటున్నారు. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం గన్ పార్క్ దగ్గర కాంగ్రెస్ చేపట్టిన నిరసన దీక్షకు సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక్కడ నుంచి ర్యాలీగా బయలుదేరనున్నారు. అయితే మనకు అందుతున్న తాజా సమాచారం మేరకు రేవంత్ రెడ్డి ప్రస్తుతం ఈ ర్యాలీలో అయితే పాల్గొనట్లేదు అన్నట్టుగా మనకి తెలుస్తోంది. సో సెబీ చైర్మన్ అండ్ ఆమె భర్తకు అదానీ కంపెనీలో ఉన్న వాటాలపై విచారణ జరపాల్సిందే అంటున్నారు రాహుల్ గాంధీ. ఈ నేపథ్యంలోనే జరుగుతున్న నిరసన ర్యాలీ మనం చూస్తున్నాం. హిండెన్బర్గ్ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో, ఆరోపణలు చేసిందో వాటిపై విచారణ జరపాల్సిందే అంటూ డిమాండ్ చేస్తూ ఈ నిరసనలు చేపట్టారు.
Modi, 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 we want justice, we want justice, we want justice, we want justice, we want justice. Modi, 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 we want justice, we want justice, we want justice.
We want justice. We want justice. Modi down down. Modi down down. Modi down down. Modi down down. We want justice. We want justice. We want justice. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోనియా గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
సో ప్రస్తుతం ఈ నిరసన దీక్షకు సంబంధించి, ర్యాలీకి సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి అశోక్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రైట్ అశోక్, మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ముఖ్యమంత్రి ప్రస్తుతం ఈ ర్యాలీలో పాల్గొనట్లేదు అన్నట్టుగా తెలుస్తోంది. ఏమైనా స్పెసిఫిక్ రీజన్ ఉందా? అండ్ హిండెన్బర్గ్ ఏదైతే రిపోర్ట్ ఇచ్చారో దానికి సంబంధించి ఆరోపణల నేపథ్యంలో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇంకా ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఈ ర్యాలీలు, నిరసనలు?
రైట్, ఏఐసీసీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ శ్రేణులు మొత్తం కూడా బయటకు వచ్చి నిరసన తెలుపుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సీఎం సెక్రటేరియట్లో రివ్యూ మీటింగ్ ఉన్న నేపథ్యంలో ఆయన కొంతసేపట్లో జాయిన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. బట్ డిప్యూటీ సీఎం మాత్రం ఇప్పటికే బయలుదేరారు. కొంతసేపట్లో ఇక్కడికి వచ్చి గన్ పార్క్ దగ్గర నుంచి ఈ ర్యాలీని ప్రారంభించే అవకాశం కనిపిస్తుంది. ఈ ర్యాలీ గన్ పార్క్ దగ్గర నుంచి ఈడీ ఆఫీస్ వరకు కూడా వెళ్ళిన తర్వాత ఈవినింగ్ వరకు కూడా ఈ నిరసన కార్యక్రమాలు తెలియజేసే అవకాశం మనకు కనిపిస్తుంది. భారీ ఎత్తున గన్ పార్క్ దగ్గరికి కాంగ్రెస్ శ్రేణులు అయితే ఒక్కరొక్కరుగా ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా, కాంగ్రెస్ శ్రేణులు, కింది స్థాయి నేతలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ నిరసన గళం వినిపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎమ్మెల్సీ బల్మూరి వెంకటరమణ ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఏం చెప్పదలుచుకున్నారు ఈ నిరసనకు సంబంధించి? ఎక్కడెక్కడ
ఏదైతే జేపీసీని ఫామ్ చేయాలని చెప్పి డిమాండ్ చేసినా కూడా ఇతర సంస్థతోటి దాన్ని దర్యాప్తు చేస్తామని చెప్పి కొంతమంది వ్యక్తుల్ని కాపాడే ప్రయత్నము బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం చేస్తుందని చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకనంటే ఏదైతే సెబీ చైర్మన్ పైన ఆరోపణలు వచ్చినప్పుడు దానికి సంబంధించి జేపీసీని ఫామ్ చేసి ఏదైతే సంబంధించి ఫామ్ చేస్తే వాస్తవాలు ఏందో బయటికి వస్తాయి. కానీ ఉద్దేశపూర్వకంగా దాని వెనుక అదానియో అంబానీయో సంబంధించి దానిపైన ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందని చెప్పని ఈరోజు ఆ బడాబాబులను కాపాడే ప్రయత్నంలో బీజేపీ పార్టీ కంప్లీట్గా నిమగ్నమై వాళ్ళని ఏ రకంగా కాపాడాలని ఒక ధోరణిలో వారు పనిచేస్తారు. కాబట్టి దానికి నిరసనగా రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ప్రతిపక్ష పార్టీలు ఉన్న అన్ని కూడా ఇండియా అలయన్స్ కూటమిలో ఉన్న అన్ని పార్టీలు కూడా దేశవ్యాప్తంగా ఈరోజు ఈడీ ఆఫీస్ ముందు ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, దానితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, శాసన మండలి సభ్యులు, దానితో పాటు అందరూ కూడా అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఏదైతే ప్రజలకి వాస్తవాలు తెలియజేస్తూ ఒకవైపు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని వచ్చి బీజేపీ పార్టీ యొక్క వైఖరి పైన మా యొక్క నిరసనని తెలియజేస్తున్నాం.
ఫర్దర్గా ఏముంటుంది ఈ మీటింగ్ తర్వాత?
సి జేపీసీ దానిపైన తప్పనిసరిగా ఏదైతే మేము మేము కోరుకున్న డిమాండ్ వేసే వరకు, ఆ కమిటీని ఫామ్ చేసే వరకు ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాము. దాని తర్వాత రాహుల్ గాంధీ గారు ఏదైతే ఇండియా ఆ కూటమి పిలిపిస్తే పెద్ద ఎత్తున తెలంగాణకి వెళ్ళి కూడా పెద్ద ఎత్తున ఢిల్లీ చేరుకొని ఢిల్లీలో కూడా ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది.
రైట్, మొత్తానికైతే కమిటీ వేసే వరకు కూడా ఈ ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయని చెప్పి నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయని చెప్పి చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. భారీ ఎత్తున అయితే కాంగ్రెస్ శ్రేణులు ఇక్కడికి చేరుకుంటున్నారు. ఇప్పటికే అటు సీతక్క కావచ్చు, మినిస్టర్స్ అందరూ కూడా ఇక్కడికి ఒకరొకరుగా చేరుకుంటున్న విజువల్స్ అయితే మనం చూస్తున్నాం. గన్పార్క్ దగ్గర నుంచి కొద్దిసేపట్లో ఈడీ ఆఫీస్ వరకు కూడా ర్యాలీ కొనసాగుతుంది. ర్యాలీ తర్వాత అక్కడే ధర్నా కూడా ఈవినింగ్ వరకు కూడా చేసే అవకాశం కనిపిస్తుంది. కొద్దిసేపటి తర్వాత సీఎం ధర్నాలు కూడా పాల్గొనే అవకాశం కనిపిస్తుంది. డిప్యూటీ సీఎం మరికొద్దిసేపట్లో ఇక్కడికి రానున్నారు. ఆయన చేతుల మీదుగా గన్పార్క్ దగ్గర నుంచి ఈ ర్యాలీ ప్రారంభమై అటు ఈడీ ఆఫీస్ వరకు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఫర్దర్గా కూడా అటు ఏఐసీసీ పిలుపు మేరకు ఇండియా కూటమి నుంచి అందరూ కూడా కలిసి వచ్చి ఢిల్లీలో పూర్తి స్థాయిలో నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని కూడా అటు కాంగ్రెస్ శ్రేణులు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right right thank you so much.